ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రానికి రాజధాని లేకుండా మనం అధోగతి పడుతుంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టాలి, మనకు ఆ రాజధాని కట్టాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే మనకు రాజధాని కట్టగలుగుతాడని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కూటమి ప్రభుత్వం గెలవడం నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రైతులకి ఇచ్చిన మాటని కట్టుబడి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జంగిల్ వర్క్లు ఇవన్నీ కూడా అమరావతి ప్రాంతంలో చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సంవత్సర కాలంలో ఏదో ఒక విధంగా అమరావతిని పోస్ట్ పోన్ చేయాలని చెప్పి అనేక విధాలుగా ప్రయత్నాలు చేసినా కుదరలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా సాక్షి సాక్షి టీవీలో ఈరోజు ఒక డిబేట్లో కొజ్జా నా కొడుకులు మాట్లాడుకుంటా ఉన్నారు. అమరావతిని ఏసీల రాజధాని అని చెప్పి ఈరోజు మాట్లాడడం అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత దిగజారిపోయినాడో దీన్ని బట్టి అర్థమవుతుంది. వాళ్ళు ఆ డిబేట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా మీకు భార్యలు లేరా అని చెప్పి అడుగుతా ఉన్నాం, మీకు అక్క చెల్లెలు లేరా అని చెప్పి అడుగుతా ఉన్నాం, మీకు బిడ్డలు లేరా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ఇంత హీనాతిహీనంగా రాష్ట్రాన్ని ఈ విధంగా తాకట్టు పెడుతున్నారే, మీకు సిగ్గు లజ్జ లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడే జన్మించి ఉంటే నువ్వు వెంటనే నీ సాక్షి మీడియాని సీజ్ చేయాలి. మాట్లాడిన వారందరిని కూడా స్వచ్ఛందంగా నువ్వే ఆంధ్ర పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నీకు ఫస్ట్ నుంచి కూడా నీకు అమరావతి ఇక్కడ పురుడు పోసుకోవడం నీకు ఇష్టం లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇది దేవతల రాజధాని అంటే నువ్వు ఏసీల రాజధాని అని చెప్పి ఈరోజు నీ మీడియా ద్వారా చెప్పిస్తున్నావంటే జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకున్న విద్యా విద్యార్థులు, ఈ రాష్ట్రం నుంచి బయట పోయి ఫారెన్ కంట్రీస్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీ మొహాన ఉమ్ము వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. దయచేసి ఇకనైనా నీ మీడియాని మూసుకో, నీ వాళ్ళని కూడా అందరిని కూడా స్వచ్ఛందంగా అరెస్ట్ చేయించే విధంగా నువ్వే చర్యలు తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి.